ప్రధానమంత్రి కిసాన్ లాస్ట్ జనరల్ ఎలక్షన్స్ ముందు ఆదరాబాదరాగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆరు వేల రూపాయలు నగదు బదిలీ ఈ పథకం ఉద్దేశం. మొదట్లో దీన్ని స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ అంటే చిన్న సన్నకారు రైతులు మాత్రమే పరిమితం చేశారు. కానీ ఆ తర్వాత ల్యాండ్ సైజ్ అంటే భూమి విస్తీర్ణము అనే దానికి సంబంధం లేకుండా దీన్ని విస్తృతపరిచారు. అయితే విస్తృతపరిచినప్పుడు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మా ఆ కండిషన్స్ ఏంటంటే ఆదాయ పన్ను కట్టే రైతులకు ఈ PM KISAN వర్తించదు ఒకటి. రెండు, ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళకి ఇది వర్తించదు. మూడు, పదివేల రూపాయల పెన్షన్ తీసుకుంటే పదివేల కన్నా ఎక్కువ పెన్షన్ తీసుకున్న వారికి ఇది వర్తించదు. నాలుగు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటే ఇది వర్తించదు. ఐదవది ఏంటంటే ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్ అంటే ఇప్పుడు వివిధ విద్యా సంస్థల పేరిట ఇతరత్ర కంపెనీలకు కూడా ల్యాండ్ ఉంటుంది, సో అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది, అలాంటి వారికి ఇది వర్తించదు. అంటే ఇంత క్లియర్గా ఆ PM KISAN వీరికి వీరికి వర్తించదు, వీళ్ళు ఎలిజిబుల్ కారు అని ఆ స్కీమ్లో ఉంది. కానీ విచిత్రం ఏంటంటే PM KISAN ఇప్పటివరకు అమలవుతున్న తీరు మనకు అర్థమయ్యటానికి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ, మళ్ళీ ఇది కూడా చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డేటానే నేను చెప్తున్నా, agriculture ministry government of India వారు ఈ ఇటీవల వెంకటేష్ నాయక్ అనే ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్కు ఇచ్చిన సమాధానంలో చెప్పిన లెక్కలు ఇవి. ఏమని చెప్పారంటే ఇప్పటి వరకు ఇరవై లక్షల మందికి అనర్హులకు కూడా PM KISAN డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యాయి, ఇరవై లక్షలకు పైగా. టోటల్గా ఇలా మిస్యూజ్ అయిన గల్లంతైన నిధులు one thousand three hundred and sixty four crores, పదమూడు వందల అరవై నాలుగు కోట్లు, పదమూడు వందల అరవై నాలుగు కోట్లు అనర్హులకు వాళ్ళ అకౌంట్లోకి బదిలీ అయిపోయింది. నగదు బదిలీ కదా, నువ్వేం చేసేది ఉండదు. ఇరవై లక్షల రైతులు ఇలా ఇనెలిజిబుల్ వారు ఈ ఈ బెనిఫిట్ పొందారు. ఇందులో హయ్యెస్ట్గా ఈ పదమూడు వందల అరవై నాలుగు కోట్లు హయ్యెస్ట్గా వెళ్ళింది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి వెళ్ళింది. సెవెంటీ టూ పర్సెంట్ ఇందులో ఆదాయ పన్ను కట్టే వారికి ఈ ఈ PM KISAN ముట్టింది. సో ఈ రకంగా మీకు పెద్ద ఎత్తున మిస్యూజ్ అయింది. హయ్యెస్ట్గా పంజాబ్లో పంజాబ్లో అయితే ఈ మిస్యూజ్ అంటే అనర్హులులో ఇరవై మూడు శాతం మంది, అంటే ఇరవై లక్షల మంది అనర్హుల్లో ఇరవై మూడు శాతం మంది పంజాబ్ రాష్ట్రానికి చెందినవారు. Seventy twenty three percent Punjab అయితే సెవెంటీన్ పర్సెంట్ మహారాష్ట్ర, పదిహేడు శాతం మహారాష్ట్ర, ఫోర్టీన్ పర్సెంట్ అస్సాం, అలాగే మీకు ఎయిట్ పర్సెంట్ గుజరాత్, ఇంకో ఎయిట్ పర్సెంట్ ఉత్తరప్రదేశ్. సో ఇవన్నీ ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు అయితే దుమ్ము దులిపేవాళ్ళు ఇప్పటికే. ఆ ప్రతిపక్షాలకు కావాలనే ఈ స్కీమ్ను సరిగా అమలు చేయలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అడిగేది రాష్ట్ర ప్రభుత్వాలనే అడుగుతుంది, మీరు డేటా ఇవ్వండి, ఎవరు ఎలిజిబులో ఇంకో ఈ కండిషన్ ప్రకారం అని. అంటే రాష్ట్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖలే డేటా ఇవ్వాలి. సో లక్కీలీ ఇందులో అన్ని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు కాదు, సో అందువల్ల అదొకటి బెనిఫిట్. సో మొత్తం మీదనైతే ఒక seventy percent twenty three seventeen fourteen eight eight అంటే డెబ్బై శాతం కేవలం ఐదు రాష్ట్రాల్లోనే ఈ అనర్హులు, అంటే అర్హత లేకపోయినా PM KISAN ప్రయోజనాలు పొందిన వారు ఉన్నారు. పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం, గుజరాత్, ఉత్తరప్రదేశ్. సో ఈరు ఇలా ఇప్పుడు వాళ్ళ దగ్గర మళ్ళీ వసూలు చేసే పని మొదలు పెట్టినామని చెప్తున్నారు. కానీ ఒక్కసారి డబ్బు అకౌంట్లో పడ్డాక అంత సులభంగా మళ్ళీ ఆ లబ్ధి ఇరవై లక్షల లబ్ధిదారుల నుంచి డబ్బులు రిటర్న్ రావడం అనేది మామూలు విషయం కాదు. అందువల్ల మేము PM KISAN పెట్టినప్పుడు కూడా, రైతు బంధు పెట్టినప్పుడు కూడా ముందుగానే నేను చెప్పింది, అయ్యా ఈ పథకాలు పెడుతున్నారు, ఇవాళ రైతుకు నగదు రూపంలో సహాయం చేస్తామంటున్నారు, పెట్టుబడి సహాయం చేస్తామంటున్నారు, మేము ఆహ్వానిస్తాం, ఎందుకంటే రైతుకు సహకారం ఇవ్వడం అవసరము, ఎంత చేసినా తక్కువే గనక. కానీ ఆ చేసేటప్పుడు అది నిజమైన రైతుకు అందాలి. రైతు బంధు పైన కూడా విమర్శ అదే కదా, యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా నువ్వు రైతు బంధు ఇస్తే అన్యాయం కదా. కనీసం PM KISAN ఆ రకంగా కొన్ని కండిషన్స్ పెట్టింది, దానికి అభినందించాలి కేంద్ర ప్రభుత్వాన్ని. కానీ కండిషన్స్ అయితే పెట్టింది, కానీ ఆ గ్రాస్ రూట్స్లో అమలుకు అవు అవుతున్నాయా అంటే ఇప్పుడు ఆర్టీఐ ద్వారా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది ఇరవై లక్షల మందికి ఇది అర్హత లేకపోయినా డబ్బులు వెళ్ళిపోయాయి, పదమూడు వందల అరవై నాలుగు కోట్ల కేంద్ర నిధులు గల్లంతయ్యాయని చెప్పింది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఎన్నికల కొరకు ఆదరాబాదరాగా స్కీములు పెడితే ఇట్లనే ఏడుస్తాయి. స్కీములు పెట్టడం అనేది రాజకీయ నాయకులకు, పార్టీలకు ఓట్ల కొరకు కాకుండా ప్రజలకు ఆర్థిక సాధికారికత కొరకు కనుక పెట్టి ఉంటే అన్ని జాగ్రత్తలు తీసుకుని పెట్టేవాళ్ళు. కానీ ఎలక్షన్స్కి ముందు ఓట్లు దండుకోవటానికి స్కీములు పెడతారు. పెట్టినప్పుడు ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా ఆదరాబాదరాగా లబ్ధిదారులను గుర్తిస్తారు. ఆ లబ్ధిదారులు ఎవరైనా కానీ అర్హుడైనా కానీ అర్హుడు కాకపోయినా అనర్హుడు కూడా ఓటరే కదా, అనర్హులైనంత మాత్రాన వాళ్ళు ఓటర్లు గారా? సో అందరికీ అప్లై చేస్తారు. మీరు గమనించిన రేషన్ కార్డులు చూడండి. సో రేషన్ కార్డులు ఏం చేస్తారు, ఎలక్షన్ల ముందు విపరీతంగా ఇచ్చేస్తారు, ఎలక్షన్ల తర్వాత రేషన్ కార్డులను తగ్గిస్తూ ఉంటారు. సో ఎన్నికలకు ముందు పెరుగుతాయి రేషన్ కార్డులు, ఎన్నికల తర్వాత తగ్గుతాయి. కొన్ని సందర్భాల్లో అయితే జనాభా కన్నా ఎక్కువ రేషన్ కార్డులు ఉంటాయి. అదేం విచిత్రం అర్థం కాదు. ఇప్పుడు భారతదేశంలో పేదలు పేదలు ఎంతమంది ఉన్నారంటే దాదాపు ఇన్నేళ్ళైనా కూడా పేదలు ఎనభై శాతం తొంభై శాతం పాపులేషన్ ఉంటుంది. సో ఈ పరిస్థితి ఎందుకు వస్తుందంటే ప్రభుత్వ పథకాల్లో అమల్లో ఉన్నటువంటి అతి భయంకరమైనటువంటి లోపాలని ఇది ఎత్తి చూపుతున్నది. ఇప్పటికైనా రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థలు ఎంత సంస్కరింపబడాలి అన్న దానికి ఈ గణాంకాల ఒక ఉదాహరణ.